ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న 25,000 కోట్ల రూపాయల బకాయిలు, interim relief, IR, dearness allowance, DA వంటి అంశాలపై అధికారిక కూటమి మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. కానీ ఇప్పటివరకు వాటిపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడంతో ఉద్యోగ సంఘాలు నిరసన వ్యక్తం చేస్తున్నాయి. 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటమికి ప్రధాన కారణాల్లో ఉద్యోగ అసంతృప్తి ఒకటి. జగన్ ప్రభుత్వం ఉద్యోగులు, ఉపాధ్యాయులు సంక్షేమంపై సరైన చర్యలు తీసుకోకపోవడంతో వారు టీడీపీ కూటమికి మద్దతు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు అధికారం చేపట్టిన తర్వాత ఉద్యోగ సమస్యల పరిష్కారం వెంటనే జరుగుతుందని ఉద్యోగులు ఆశించారు. అయితే 8 నెలలు గడిచినా ముఖ్యమైన సమస్యలపై ప్రభుత్వం స్పందించకపోవడంతో నిరసన నెలకొంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 25,000 కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఉద్యోగ సంఘాలు నేతలు డీఏ ప్రకటించడంలో జాప్యం, జీతాల ఆలస్యం, పెండింగ్ బకాయిలు చెల్లించకపోవడాన్ని తీవ్రంగా విమర్శిస్తున్నారు. కొత్త ప్రభుత్వం తొలి నెలల్లో జీతాలు, పెన్షన్లు 1వ తేదీనే చెల్లించగా ప్రస్తుతం వివిధ కారణాలతో జీతాలు ఆలస్యమవుతున్నాయి. గత ప్రభుత్వం నుండి ఈ సమస్యలు వచ్చినా ఇప్పటివరకు ప్రభుత్వం స్పష్టమైన విధానం ప్రకటించలేదు. అలాగే ఇక ఉద్యోగ సంఘాలు ప్రధాన డిమాండ్లు చూస్తున్నట్లయితే ప్రస్తుతం 3 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కనీసం ఒక డిఏ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల ప్రకారం తక్షణమే ఐఆర్ అమలు చేయాలని ఉద్యోగ సంఘాలు కోరుతున్నాయి. అలాగే కొత్త పీఆర్సీ గురించి ఇప్పటివరకు ఎటువంటి ప్రకటన రాకపోవడం ఉద్యోగుల్లో అసంతృప్తిని పెంచుతుంది. అలాగే మేనిఫెస్టోలో చెప్పిన సిపిఎస్ రద్దుపై ఇప్పటివరకు స్పష్టత రాలేదని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. సచివాలయ వ్యవస్థలో సంస్కరణలపై ఉద్యోగులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తీవ్ర ఒత్తిడిలో ఉంది. నెలసరి వేతన వ్యయం 6,000 కోట్లకు పైగా ఉండటంతో పెండింగ్ బకాయిలను ఒక్కసారిగా చెల్లించడం కష్టసాధ్యమని ప్రభుత్వం చెబుతుంది. అయితే ఉద్యోగులు ఆందోళన పెరిగే అవకాశం ఉండటంతో ప్రభుత్వం త్వరలో స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఇక ప్రస్తుతం ప్రభుత్వ తీరును పరిశీలిస్తే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు అమలు కాకపోవడంతో ఉద్యోగులు ఆందోళన బాట పట్టే అవకాశం ఉంది. ప్రభుత్వం నిర్ణయాలపై త్వరలోనే స్పష్టత వచ్చే అవకాశం ఉంది.